నెల్లూరు నగరం పీఎస్ఆర్ ఫ్లైఓవర్ బ్రిడ్జిపై శనివారం మధ్యాహ్నం 2:40 సమయంలో ప్రమాదం జరిగింది. వెంకటేశ్వరపురం వైపు నుంచి విజయమహల్ గేటు వైపు వెళ్తున్న ఆర్టీసీ అల్ట్రా డీలక్స్ బస్సును శెట్టిగుంట రోడ్డు వైపు వెళ్తున్న ఓ ద్విచక్ర వాహనం దానికి ముందు వెళ్తున్న మరో వాహనాన్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ఆర్టీసీ బస్సు వెనక టైరు కింద పడింది. దాంతో ఆ ద్విచక్ర వాహనంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంతో ఫ్లైఓవర్ బ్రిడ్జిపై సుమారు గంటపాటు ట్రాఫిక్ స్తంభించింది. క్షతగాత్రులిద్దరినీ ఆ బ్రిడ్జి ఫుట్పాత్ పైకి చేర్చారు. ఈ ప్రమాదం విషయాన్ని పోలీసులకు సమాచారం అందించేందుకు కొందరు ప్రయత్నించినా ఎవరూ స్పందించలేదు. చివరకు వారిని ఆస్పత్రికి తరలించేందుకు 108కు కాల్ చేస్తే వారు కూడా స్పందించలేదు. చివరకు 45 నిమిషాల తర్వాత వారు వచ్చారు. ఈలోపు స్తంభించిన ట్రాఫిక్ను కొందరు యువకులు సరిదిద్దారు. 108 వాహనం రావడం ఆలస్యం కావడంతో కొందరు ఎన్నో ఆటోలను ఆపారు. చివరకు ఆటో డ్రైవర్లు కూడా మానవత్వం చూపకపోవడం దారుణమని అంటున్నారంతా. 45 నిమిషాల తర్వాత 108 వారికంటే ఓ 5 నిమిషాల ముందు ట్రాఫిక్ పోలీసులు వచ్చారు. బాధితులను 108లో ఆస్పత్రికి తరలించారు. పోలీసులు ట్రాఫిక్ను చక్కదిద్దుతున్నారు. ఇదంతా బాగానే ఉన్నా ఓ పక్క మండుటెండ, తగిలిన దెబ్బలతో ఆ ఇద్దరు క్షతగాత్రులు సుమారు గంటపాటు ఎంత నరకం అనుభవించుంటారో కదా. బాధితులిద్దరూ నగరంలోని జేమ్స్ గార్డెన్ ప్రాంతానికి చెందిన మెహబూబ్, నర్సయ్యగా తెలుస్తోంది. వారిద్దరూ పూలేబొమ్మ ప్రాంతంలో బొగ్గు పని చేస్తున్నట్లు ప్రాథమిక సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలే, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.